ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి నేను చాలా యంగ్గా, యూత్గా, యాక్టివ్గా ఉండాలి, తొందరగా ముసలి వాళ్ళం అవ్వకూడదు అని మీలో ఎవరైనా గోల్స్ పెట్టుకున్నారా? అయినా తొందరగా ముసలి వాళ్ళు అవ్వాలని ఎవరు కోరుకుంటారో చెప్పండి. కాబట్టి తొందరగా ముసలి వాళ్ళు అవ్వకూడదు అంటే ఈ ఐదు జాగ్రత్తలు తీసుకోండి. నెంబర్ వన్, మన చేతులారా మనం చేసుకునేది ఏంటో తెలుసా? కోపం అండి. మనం ఎంత కంట్రోల్లో ఉందాం అనుకున్నా కానీ అవతల వాళ్ళు ఉండనివ్వరు. కానీ అవతల వాళ్ళు అనే మాటల్ని మనం ఇక్కడ దాకా తీసుకొని కట్ చేసుకొని మన కంట్రోల్లో ఉన్నాం అనుకోండి, మనం తొందరగా ముసలి వాళ్ళు అవ్వం. ఇక నెంబర్ టూ, స్ట్రెస్ అండి. ఇది ఎందుకు వస్తుందో తెలుసా? అందరికీ మనకే కావాలి, అన్ని విషయాలు మనకే కావాలి, అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతిదీ బుర్రకెక్కించుకుంటూ ఉన్నాం అనుకోండి, స్ట్రెస్ ఎక్కువై తొందరగా ముసలి వాళ్ళు అవుతారు. అన్నిటినీ చాలా సింపుల్గా లైట్గా తీసుకోండి. మనం చేసేటటువంటి పనిని ఒక్కటే సీరియస్గా తీసుకోండి. ఇక నెంబర్ త్రీ, చాలామంది వాటర్ తక్కువ తాగుతుంటారండి. ఎందుకంటే వర్కులు చేసే దగ్గర ఎక్కువగా టాయిలెట్కి వాటికి వెళ్ళాల్సి వస్తుందని. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, వాటర్ తక్కువగా తాగుతున్నారా మీరు తొందరగా ముసలి వాళ్ళు అయిపోతారండి. కాబట్టి మినిమం ఫోర్ లీటర్స్ తగ్గకుండా మీరు వాటర్ డైలీ కంప్లీట్ చేసుకోండి. ఇక నెంబర్ ఫోర్, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం. మన చుట్టూ చాలా కర ఆరోగ్యకరమైనవి ఎన్నో ఉంటాయండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, డ్రై ఫ్రూట్స్, ఇంకా జ్యూస్లు, మంచి మంచి ఫ్రూట్ జ్యూస్లు మంచి మంచి ఉంటూ ఉంటాయి. కానీ ఈ బెత్తటి నేల కోసం కనపడ్డ చెత్త అంతా కూడా కడుపులో పడేస్తూ ఉంటాం. దీనివల్ల ఫ్యూచర్లో ఒక్కొక్కటిగా మన బాడీలో డ్యామేజ్ అవుతూ ఉంటాయి. షుగర్లు, బీపీలు, కిడ్నీ సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్, రాని రోగాలంటూ ఉండవండి. మీరు తొందరగా ముసలి వాళ్ళు అవుతారు. కాస్త దీన్ని కంట్రోల్లో ఉంచుకొని మన బాడీకి హెల్తీకరమైనవి ఇచ్చామనుకోండి, చాలా యంగ్గా యాక్టివ్గా ఉన్నంత కాలమైనా చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఇక last and final number five, drinking, smoking వీటికి చాలా సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. దూరంగా ఉండటం కాదండి, ఇప్పుడున్న యూత్ ఇంకాస్త అట్రాక్ట్ అయ్యి కొత్త కొత్త బ్రాండ్లతోటి తొందరగా అవి లేకపోతే మేము మగవాళ్ళం కాదేమో అన్నట్లు టెన్త్ ఎగ్జామ్స్ రాసడం స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా మొదలు పెట్టేస్తున్నారు డ్రింకింగ్, స్మోకింగ్. బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పార్ట్స్ ఫ్యూచర్లో చాలా అంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా. మీకు బాధ్యతల మీద పడుతూ ఉంటాయి. మీరు తొందరగా ముసలి వాళ్ళై మీ పనులు మీరు కూడా చేసుకోలేకుండా అవుతారు. కాబట్టి డ్రింకింగ్, స్మోకింగ్ మీ చేతిలో ఉన్నట్టు పనే, దాన్ని సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచండి. ఇక వర్కౌట్స్ చేస్తూ ఉండండి, మెడిటేషన్ చేస్తూ ఉండండి. స్ట్రెస్కి చాలా దూరంగా ఉంటారు, చాలా ప్రశాంతంగా బతకగలుగుతారు. మీకోసం మీరు టైం కేటాయించండి, కాన్ఫిడెంట్గా ఉండండి, ఎప్పుడు ఫేస్లో స్మైల్ ఇస్తూ ఉండండి, పాజిటివ్గా ఉండండి. మీకు తొందరగా ముసలి వాళ్ళు ఎలా అవుతారు చూద్దాం. ఓకేనా? మీకు ఈ పాయింట్స్ కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్తాను, కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.